నమస్తే అండి. జీవితము ఒక అద్భుతమైన ప్రశ్న. జీవితంలో చాలా ఎదుర్కోవాలండి. మనం ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. అందుకే మన జీవితంలో వినరగునెవ్వడు చెప్పిన వినినట్టనే వేగపడక వివరపటాగున్ కనికల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిళ సుమతి. ఆ పద్యం విన్నారా? మళ్ళీ చెప్తాను వినండి. వినరగునెవ్వడు చెప్పిన విననట్టనే వేగపడక వివరపటాగున్ కనికల నిజము తెలిసిన మనుజుడుపో నీతిపరుడు మహిళ సుమతి. అంటే మన జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరు ఏం చెప్పినా వినాలి, వినాలి, ఆచరించాలి. కానీ ఎప్పుడైనా సరే అది విన్నప్పుడు ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకుని అవతల ప్రశ్న అవతల ఇవతల గురించి కూడా మనము తెలుసుకుని అప్పుడు అడగాలి. కొన్ని సమాధానములు విని వెంటనే ఎవరు చెప్పిన వెంటనే అడిగేస్తాం. అది తక్కువని ఒక అతను తప్పు చేయకపోతే ఏంటి, మనము అవతల వారిని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇతర వారిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇటుపక్క శత్రువు ఉంటాడు, ఇటుపక్క మిత్రుడు ఉంటాడు. శత్రువు ఏం చెప్పినా కూడా మనము నటించి మనం మేలుకోవాలి. అతను ఏం చెప్తున్నాడో కూడా విని ఈ మిత్రుడు కూడా అది నిజమా అబద్ధం తెలుసుకోవాలి. ఇద్దరి వైపులు ఉండి మన వైపు రాకుండా మనం మంచిగా శత్రువుల వైపు మంచిగా ఉండాలి, మిత్రుల వైపు కూడా మంచిగా ఉండాలి. అప్పుడే మనం ఎదుర్కొంటాం. మనము మంచితనంతో శత్రువులు కూడా కాపాడుకోవాలి, మన చుట్టుపక్కల తెచ్చుకోవాలి. అప్పుడే మన జీవితము మూడు పూలు ఆరు కాయలు, మూడు పూలు ఆరు కాయలాగా ఉంటాయి. ఏమంటారు? అంతే కదా? ఏమంటే ఒకసారి ఆలోచించండి. ఎవరు ఏం చెప్పినా కూడా మేము వినాలి. అది నిజమేమిటో చెవులారి విన్నప్పుడు, కళ్ళారా చూసినప్పుడే మనము నమ్మాలి. కొన్ని సమాధానాలు కూడా చెప్పకపోయినా మనం తెలుసుకుని అప్పుడు జీవితంలో ఎదుర్కోవాలి. ఏమంటారు? అంతే కదా? సర్వజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ కొట్టండి, స్టేటస్లో పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇంకా మీకు అద్భుతమైన విషయాలు మీకు చెప్తాను. రాబోయే కాలంలో ఇంకా ఎలా ఉండాలి, జీవితంలో అద్భుతమైన సక్సెస్ ఎలా ఉంటుందో ఇలా అన్నీ మీకు చెప్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, కృపాదయ అష్టవైభోగాలు సిరి సంపదలు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాతాయ నమః.